వెంకటేష్ అన్నకు ధన్యవాదాలు. ప్రతి విలేజ్లో ఇట్లాంటి కార్యక్రమం చేయడం ప్రజలు చాలా సంతోషిస్తారు. హెల్త్ క్యాంప్ వల్ల ఈ మధ్యలో విష జ్వరాలు, దగ్గు, సర్ది ప్రతి విలేజ్లో చాలా ప్రబలుతున్నాయి విష జ్వరాలు. మన వెంకటేష్ అన్న ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ నుంచి ఈ కార్యక్రమం చేయడం చాలా సంతోషనీయం. ఇంకా మండల్లో మా విలేజే కాకుండా మిగతా విలేజ్లో కూడా ఎంతో నిరుపేదలకు ఇండ్లు కానీ, చదువుకుంటోళ్ళకు ఆర్థిక సాయం కానీ, తల్లిదండ్రులు చనిపోయిన పిల్లలకు కొంత ఆర్థిక సాయం కానీ, ప్రతిదీ ఏది అయినా పేదోళ్లకు ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ నుంచి మన మాజీ జడ్పీటీసీ వెంకటేశన్న గారు చాలా కార్యక్రమాలు చేస్తున్నాడు. ఇక్కడ ఉన్న ప్రజలు కూడా వెంకటేశన్నకు కృతజ్ఞతలు తెలుపుతున్నారు. మేము కూడా వెంకటేశన్నకు మా వెంకట్రావుపేట తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాం.